Welcome to Jana News. నేను మీ రచిత.
ఆర్కేపురం డివిజన్ ఎన్టీఆర్ నగర్లోని ఆంజనేయ స్వామి దేవాలయంలో ఈరోజు గోమాత సేవా ట్రస్ట్ లోగోను ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ అధ్యక్షులు జగిని శ్రీనివాస్ గుప్తా, కార్యదర్శి ఎడవెల్లి బాలరాజు గుప్తా, కోశాధికారి నాంపల్లి శ్రీనివాస్ గుప్తా, ట్రస్ట్ గౌరవ సలహాదారులు చీకటిమల్ల అశోక్ కుమార్, బాషెట్టి హరినాథ్ గుప్తా, ట్రస్టు సభ్యులు మాట్లాడుతూ గోమాతకు సేవ చేసే మన తల్లిదండ్రులకు సేవ చేసినట్లే అని, మనకు పుణ్యం లభిస్తుందని అన్నారు. ఇప్పటి వరకు పదకొండు గోశాలలకు ప్రతిరోజు పశుగ్రాసం అందజేస్తున్నామని తెలిపారు. ట్రస్ట్ సభ్యుల సంఖ్యలో ఇప్పుడు ఇరవై ఒకటికి చేరిందని, మరికొందరు ట్రస్టులో చేరేందుకు ఆసక్తి చూపిస్తున్నారని అన్నారు. గోమాతను జాతీయ జంతువుగా ప్రకటించాలని, గోవధ చేసే కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ట్రస్ట్ వైస్ ప్రెసిడెంట్లు Palabatla Shivakumar Gupta, Uppala Venkateswarlu Gupta, joint secretary Vijay Kumar Gupta, organising secretary Sai Chandu Gupta, P R O Chandrasekhar Gupta, E C సభ్యులు నాచం ప్రభాకర్ గుప్తా, సంతోష్ కుమార్ గుప్తా, ప్రసాదరావు గుప్తా, అమృతరాజ్ గుప్తా, పాశం కిరణ్ గుప్తా, జగిని సూర్య గుప్తా, బాదం వెంకటకృష్ణ గుప్తా, కళ్యాణ్ గుప్తా, రమేష్ గుప్తా, శ్రీనివాస్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
జై గోమాత. జై గోమాత సభ్యులందరికీ నమస్కారములు. మేము ఒకటి శ్రీ గోమాత సేవా ట్రస్ట్ అనేది సంవత్సరం కింద స్టార్ట్ చేశాము. స్టార్ట్ చేసినప్పుడు పదకొండు మంది ట్రస్ట్ మెంబర్స్ తోటి స్టార్ట్ చేశాము. కానీ ఈరోజు వాళ్ళంతలా వాళ్ళు వాలంటరీగా ఇరవై ఒక్క మంది సభ్యులయ్యారు. మేము చేసే కార్యక్రమం ఏంటంటే ప్రతి నిత్యము నిర్విరామంగా గోమాతలకు గోగ్రాసము, ఉట్టి, తౌడు, ఏది అవసరం ఉంటే కూరగాయలు అవన్నీ కూడా సప్లై చేస్తున్నాము. ఎవ్వరు కూడా ఫోర్స్ చేయకుండా వాళ్ళంతలా వాళ్ళు మనస్ఫూర్తిగా వాళ్ళ సొంత ఉద్దేశంతో వచ్చి అందరూ పాలు పంచుకోవడానికి నిర్ణయించుకున్నారు. మేము ఒకటే నిర్ణయించుకుంది ఏంటంటే గోమాతలకు లైఫ్ టైం వరకు మా ప్రాణం ఉన్నంత వరకు సేవ చేద్దామని ఒక కంకణం కట్టుకున్నాము. మాది ఒకటే కాన్సెప్ట్ ఏంటంటే గోమాతలను పూజిద్దాం, గోమాతలకు సేవ చేసుకుందాం. అదే మా మెయిన్ కాన్సెప్ట్.
శ్రీ గోమాత ఆధ్వర్యంలో జగిని శ్రీనివాస్ అధ్యక్షతన మరి చిన్నగా గోవులకు సేవ చేయాలనే దృక్పథంతో వారు సంకల్పం దలిచి మరి సుమారు పదకొండు మంది సభ్యులతో ముందు మొదలుపెట్టామని చెప్పారు. మరి వారి ఆధ్వర్యంలో అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక సంవత్సరంలోనే పదకొండు నుంచి ఇరవై ఒక్క మందికి సభ్యులయ్యారంటే నిజంగా అది గర్వించదగ్గ విషయము. మరి ఎవ్వరు కూడా దీన్ని ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా వీలైనన్ని ఆలయాలకు, గోశాలలకు సర్వీస్ చేయాలనే దృక్పథంతో ముందుకెళ్తున్నారు. మరి ప్రతి మాసం కూడా ఫస్ట్ కాగానే ఎంత ఖర్చు అయిందో దాన్ని డివైడ్ చేసి మరి వాట్సాప్లో పెడితే ప్రతి ఒక్కరు కూడా విత్ ఇన్ టెన్త్ లోపల మొత్తం పేమెంట్స్ చేసి ఆ మంత్కి సర్వీస్ చేస్తూ వెళ్తున్నారు. దీన్ని నిర్విరామంగా సాగిస్తూ అందరి సహకారంతో మరి ముందుకెళ్తూ దీన్ని ఎల్లవేళలా ఎప్పుడు కూడా మనం దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతూ, నా వంతు సహాయ సహకారాలు ఎప్పటికీ వీళ్ళతో పాటు ఉంటాయని చెప్పి తెలుపుతూ, మరి వాళ్ళు యునానిమస్గా నన్ను లైఫ్ టైం చీఫ్ అడ్వైజర్గా నియమించుకున్నారు. వారికి ధన్యవాదాలు సభాముఖంగా.
శ్రీ గోమాత సేవా సంస్థ ద్వారా మనం గత సంవత్సరం ప్రారంభించుకున్నట్టు ఈ సంస్థ ద్వారా ఇప్పటి వరకు ప్రతిరోజు పది గోశాలలో గడ్డి వేయడం జరుగుతుంది. ఈ ఒక్క సంవత్సర కాలంలో సుమారుగా ఆరు లక్షల రూపాయల వ్యయంతో మనం గడ్డిని మరి కుట్టి తౌడు అలాంటి వస్తువులన్నీ మనం ఈ గోశాలలో వేయడం జరిగింది. ఈ అమౌంట్ కూడా ఈ సభ్యుల సహకారంతో మనం అందరం ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నాము. ప్రతి ఒక్కరము గోమాతను సేవించుకుందాం, గోవా గోమాతను రక్షించుకుందాం అనే నినాదంతో మనం ముందుకు వద్దాం. జై గోమాత.
జై గోమాత.
జై గోమాత, జై శ్రీకృష్ణ. ఈరోజు శ్రీ గోమాత సేవా ట్రస్ట్ ప్రారంభించి ఒక్క సంవత్సరం అయిన కార్యక్రమం పురస్కరించుకొని ముందుగా పదకొండు మంది మెంబర్స్తో స్టార్ట్ అయిన ఈ ట్రస్ట్ ఇప్పుడు ఇరవై ఒక్క మంది మెంబర్స్తో వన్ ఇయర్ పూర్తి చేసుకున్నాము. ఈ వన్ ఇయర్లో సుమారు ఆరు లక్షల రూపాయల వర్త్ గోగ్రాసము పది నుంచి పదకొండు గోశాలలకు ఎవ్రీ డే ప్రతిరోజు అన్ని గోశాలలకు పదకొండు గోశాలకు గడ్డి పంపడం జరుగుతుంది. ఈ ఈ ఈ కార్యక్రమము నిర్విరామంగా కంటిన్యూస్గా నాన్ స్టాప్గా వన్ ఇయర్ నుంచి నడుస్తుంది. ఇదే ప్రకారంగా జరగాలని కోరుకుంటూ గోమాత సేవా ట్రస్ట్ తరఫున లెవెన్ గోశాలకు రెగ్యులర్గా గడ్డించుకుంటూ ఇదే ప్రకారంగా గోసేవ కార్యక్రమంలో మేము పాలు పంచుకుంటున్నాము. మా విన్నపం ఏంటంటే ఎవరైనా కానీ ఆవుకు చేసిన పూజ ఎప్పుడు వృధా పోదు. గోమాత సేవ చేసింది మన తల్లికి సేవ చేసింది దానితోటి సమానమని భావిస్తూ మేము గోమాత సేవ చేయాలని అందరినీ కోరుకుంటూ ముగిస్తున్నాం. Thank you.
అన్నానా గోమాత సకల దేవల దేవతల స్వరూపం అంటారు కాబట్టి ఒక్క గోమాతను పూజించుకుంటే కూడా, దాన్ని పూజ చేస్తే కూడా మనము సకల దేవతలను పూజించినంత పుణ్యం వస్తుంది.
జై.
నిజంగా ఇప్పుడే బాధ అని చెప్పినట్టు గోమాత ఎప్పుడైతే గోవు ఈ భూమి మీద అంతమవుతుందో ప్రపంచాంతానికి కూడా మూలమని అంటున్నారు. సో ఈ మధ్య కాలంలో మన శ్రీ గోమాత సేవ ప్రారంభించిన జగన్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రతిరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం, పచ్చగడ్డి మిగతా గోగ్రాసం ఇవ్వడం చాలా సంతోషం. అందులో నేను కూడా భాగస్వామ్యం చేసినందుకు నాకు నేను వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతిరోజు ఇది కంటిన్యూ అవుతూ ఇంకా ఎక్కువ మందితో కూడా వీలైనంత వరకు సేవ చేసే కార్యక్రమాల్లో ముందుంటామని నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
గోమాత సేవ అనేది నిజంగా కూడా చాలా మంచిది. అందరూ చేసుకుంటే ఇంకా మంచిది. గోవు లే గోవు లేనప్పుడు ప్రపంచమే ఉండదు అనే మాట నానుడి ఉండనే ఉంది. నిజంగా కూడా గోవు నుంచి అది ఎన్నో విధాలుగా మనల్ని రక్షిస్తుంది. ఒక్క విధం కాదు, ఎన్నో విధాలుగా దాన్ని సేవించుకోవడం వల్ల మనం మంచిగా ఉంటాం. ముప్పై మూడు కోట్ల దేవతలు గోవుల సంరక్షణ ఉంది. సో మనం ఒక గోవుని పూజించుకుంటే, దాన్ని సేవించుకుంటే మనకు ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ కలుగుతాయి. సో మేము ఈ కార్యక్రమము మా గత ఏడాది నుంచి చేయడం జరుగుతుంది. ప్రతి పదకొండు గోశాలలకు ప్రతిరోజు గడ్డి, నిత్యం గడ్డి. ఒకరోజు అంటే మామూలుగా మనిషి మనం చేయాలంటే ప్రతిరోజు చేయాలంటే చాలా కష్టమైన సాధన. అటువంటిది కూడా సాధ్యం చేసిండు మా జగిని శ్రీనివాసు, నాంపల్లి శ్రీనివాసు. అందరికీ తోడ్పాటు మేము కొంచెం డబ్బు ఇస్తామేమో కానీ దాన్ని కోఆర్డినేట్ చేసి దాన్ని పని చేయించడానికి ఇందుట్లో అందరికంటే ముఖ్యం మా బాషెట్టి హరినాథ్ అన్న. హరినాథ్ అన్న మూలం నిజంగా చెప్పాలంటే ఎన్నో కార్యక్రమాలు స్టార్ట్ అయినాయంటే ఆయన వల్లనే. ఆయన మా తండ్రి గారు మాకు నేర్పించారు, తర్వాత మా అన్నగారు హరి అన్న గారు, అశోక్ అన్న అందరూ మాకు ప్రోత్సాహం ఇచ్చేసరికి ఈ కార్యక్రమాన్ని ముందుకు పోతుంది. ఇలాగే ఇంకా జయప్రదం కావాలి, ఇంకా పది దగ్గర, ఇంకా వందల దగ్గర స్టార్ట్ కావాలని కోరుతూ సెలవు తీసుకుంటాం. జై గోమాత.
మాత జై గోమాత. గోమాతను అందరూ ఆ, అభిమానించాలి, అందరూ సేవించాలి. దానివల్లే మనకు మనుగడ ముంగడికి పోతూ ఉంటుంది. మనం మనుగడ జ- మానవ మనుగడ జరగాలంటే గోమాతను సేవించాలి.
గోమాత. ఈ సేవా ట్రస్ట్ ద్వారా గోవులకు సేవ చేయటం ఎంతో ఆనందదాయకంగా ఉంది. జై గోమాత. జై గోమాత.
గోమాత. ఈ గోమాత సేవకు నన్ను నా పరిస్థితి ఇచ్చినందుకు నా అదృష్టంగా భావిస్తున్నాను. వీరందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
జై గోమాత. జై గోమాత, జై గోమాత, జై గోమాత.